ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంతకుముందే లాస్ట్ మంత్ ఇరవై ఆరు తారీఖు నాడు మా జాతీయ పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి మేము చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు మా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో సుమారుగా ఆరు వేల పైచిలకు మేము సభ్యత్వం చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఉధృతంగా చేయాలని మా హడా కమిటీ సభ్యులు అయితే మేము పార్లమెంటులో వేసామో, ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ముగ్గురు నుంచి నలుగురు సభ్యులను తీసుకొని ఒక కమిటీ వేయడం జరిగింది. వాళ్ళకు ఒక బాధ్యత ఇచ్చినాం. ఆ బాధ్యత ప్రకారం ఒక్కొక్క అసెంబ్లీ నుంచి ఐదు పది మినిమం ఐదు వేలు, మ్యాక్సిమం పదివేలు మెంబర్షిప్ చేయాలని సంకల్పంతో మేము ముందుకెళ్తా ఉన్నాం. దానికి మొదటి స్టెప్గా ఈరోజు ఎనిమిది ఆరు వేల నుంచి ఏడు వేల సభ్యత్వం చేయడం జరిగింది. రేపటి నుంచి ఉధృతంగా ఈ సభ్యత్వం చేసి మేము కూడా మా కార్యకర్తలందరినీ ప్రతి ఇంటికి వెళ్ళి, మా తెలుగుదేశం పార్టీ అభిమానులు ఉన్నారు, మా కార్యకర్తలు ఉన్నారు, మాకు తెలిసిన ఇరుగు పొరుగు వాళ్ళందరితో కూడా ఈ సభ్యత్వం చేయించి, అత్యధిక సభ్యత్వం చేయించి మల్కాజ్గిరి పార్లమెంట్ తెలంగాణలోనే టాప్లో వచ్చే విధంగా నేను యాజ్ ఎ కన్వీనర్గా ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్కు మూడు సార్లు అధ్యక్షునిగా చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు నాకు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ పార్టీని ముందుకు తీసుకుపోయి ఈ మల్కాజ్గిరి పార్లమెంట్లో రేపు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఖచ్చితంగా మేము ఏదైతే ఎన్ని సీట్లు మా అధ్యక్షుల వారిని నియమిస్తే అన్ని సీట్లు గెలిపించే విధంగా మేము కృషి చేస్తాం. గతంలో నేను కూడా ఇక్కడ కౌన్సిలర్గా చేయడం జరిగింది, కార్పొరేటర్ కాంటాక్ట్ చేయడం జరిగింది. ఎన్నో పా మాకు పార్టీ అవకాశాలు ఇచ్చింది. ఆ పార్టీ అవకాశాలు ఇచ్చిన అవకాశాలన్నీ సద్వినియోగం చేసుకొని ఈ పార్టీని ముందుకు తీసుకుపోయి పెద్దలు రామ్మోహన్ నాయ రామ్మోహన్ రావు గారు, అదేవిధంగా మా టీటీడీ బోర్డు సభ్యులు మా సోదరులు నన్ను నర్సిరెడ్డి గారు, అదేవిధంగా మా బక్కిన నరసింహన్న గారు నాయకత్వంలో ఈ పార్టీని ఇంకా ముందుకు తీసుకుపోయి మేమైతే ఏదైతే సంకల్పించినామో దానికి రెట్టింపు ఉత్సాహంతో ఈ సభ్యత్వం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ప్రజల ఆశీర్వాదంతో, అదేవిధంగా భగవంతుడు వెంకటేశ్వర స్వామి కరుణ వల్ల తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రి కావడం వల్ల ఇక్కడ తెలంగాణలో కూడా మళ్ళా కొన్ని ఆశలు రేకెత్తినాయి. తప్పకుండా మళ్ళీ ఎన్టీఆర్ ఆశయాలను చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇక్కడ కూడా ప్రభుత్వం ఏర్పడే అవకాశం ఉన్నదనే ఆలోచన ప్రజలలో ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే మరి ఈ అడాక్ కమిటీ సభ్యులందరూ కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం పని వేళల్లో మన పని చూసుకున్న కొంత జీరో టైం ఉన్నప్పుడు తప్పకుండా ఇంటింటికి వెళ్ళి సభ్యత్వం చేయాలి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు అత్యంత రాజకీయ పదవులు లభించింది కేవలం ఎన్టీఆర్ గారు వచ్చిన తర్వాత. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత సెక్రటేరియట్ని మన పల్లెకి తీసుకొచ్చినటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి ప్రభుత్వం రావాలంటే మన భూములు మనకు ఉండాలి, మన చెర్లు కలుషితం కావద్దు, ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కావద్దు, ఎవడో కబ్జాలు పెట్టే ప్రమాదం నుంచి మనకు ఉండాలంటే తప్పకుండా రేపు రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం యొక్క అవకాశం వస్తే తప్పకుండా ప్రతిపక్షంలో పోరాటాలు చేసినాం. రేపు ప్రభుత్వం వస్తే ఈ అవకాశాలన్నీ ప్రజలకు చేరువ చేసే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ వచ్చిన తర్వాతనే ఏడు కొండలు అత్యంత అభివృద్ధి పదంలో రాజకీయాలకు అతీతంగా ఉన్నాయి. ఆయన ముఖ్యమంత్రి ఈ నాలుగు సార్లు అయినా క్యూ కాంప్లెక్స్ ద్వారా పోయిండు కానీ మహాద్వారం ద్వారా ఎన్నడూ వెళ్ళలేదు. కేవలం గరుడోత్సవం రోజు ఆ పట్టు వస్త్రాల సమర్పణ రోజు మాత్రమే గరుడో మహాద్వారం ద్వారా వెళ్ళిండు.
ప్రోటోకాల్
ఆ విధంగా ఎంతో క్రమశిక్షణ కలిగి ప్రజల కొరకే భగవంతుని దర్శనాలు ఉండాలనే నెపంతో నడిపించినాం. మరి ఇప్పుడు నర్సిరెడ్డి గారికి ఆ అవకాశం వచ్చింది. నేను టీటీడీ బోర్డును కూడా కోరుకుంటున్నా, మా ఆంధ్ర మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, మా తెలంగాణ, భారతదేశం సభిక్షంగా ఉండాలంటే వీళ్ళు ప్రజల ఆశీర్వాదం తీసుకునే విధంగా నిర్ణయాలు ఉండాలని కోరుతూ అందరూ సభ్యత్వాన్ని గగల తలాల తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం. నమస్కారం.
నమోదు మీద విస్తృత సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏడు నియోజకవర్గాల నుంచి కూడా ప్రజలు ఇక్కడికి కార్య ముఖ్య కార్యకర్తలు ఇక్కడికి వచ్చి ఉన్నారు. ముఖ్యంగా టెక్నాలజీని అనుసంధానం చేసిన తర్వాత కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి వాటిని కూడా అవగాహన చేసుకునే నిమిత్తం ఈవేళ ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. చాలా చక్కగా కొత్త ఉత్సాహం కనపడతా ఉంది. ముఖ్యంగా యువత చాలామంది చేరటానికి కొత్తగా కూడా వాళ్ళు కాంటాక్ట్ చేస్తూ ఉన్నారు. మహిళలు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చేసిన సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కానీ ప్రతి గ్రామంలో ఎక్కడికి పోయినా కనపడుతుంది కాబట్టి అది చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళాలనే నినాదంతో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రాజకీయ పార్టీగా ఏమి చేయాలి ఏమిటనేది పార్టీ ఎప్పటికప్పుడు నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్తుంది కాబట్టి ముఖ్యంగా అదేవిధంగా పార్టీలో గుర్తింపు కావాలని చాలామంది కూడా కోరుకుంటూ ఉన్నారు. గుర్తింపు అనేది ప్రజల దగ్గర నుంచే వస్తుంది. మీరు మెంబర్షిప్ చేర్పిస్తే ప్రజలు గుర్తిస్తారు, వాళ్ళ దగ్గర నుంచే మీకు గుర్తింపు వస్తుంది. తర్వాత అధినాయకత్వం కూడా దాన్ని అనుసంధానం చేసుకుని గుర్తింపు ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా కష్టపడి పనిచేసిన వాళ్ళకి గుర్తింపు ఉంటుందా ఉండదనే దానికి ఉదాహరణకి నర్సిరెడ్డి గారికి ఇటీవల తిరుమల తిరుపతి దేవస్థానం ఏ విధంగా సభ్యత్వం ఇవ్వడం జరిగిందో అది కూడా ఒక ఉదాహరణగా చెబుతూ, అటువంటివి ముఖ్యంగా ఎవరు చేసినా కానీ ఆ చేసిన శ్రమకి గుర్తింపు ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. ఇప్పుడు నర్సిరెడ్డి గారు.
ఇలా తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమం మొదలైంది. తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఇప్పుడు ఆవిర్భవించినటువంటి పార్టీ, బడుగు బలహీన వర్గాలకు రాజకీయ జీవితం ఇచ్చినటువంటి పార్టీ, గ్రామాలకు మౌలిక సౌకర్యాలు, ప్రజలకు సంక్షేమ ఫలాలు కల్పించినటువంటి పార్టీ. ఇవాళ పెద్ద ఎత్తున కూడా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల హెల్త్లా, ఎడ్యుకేషన్లా, ఇన్ఫర్మేషన్లా, ఇరిగేషన్లా, డెడికేషన్లా, డెవలప్మెంట్లా, హైటెక్లల్లా, హైలైట్లల్లా, సక్సెస్లల్లా, సబ్సిడీలల్లా, ఇంటర్నెట్లల్లా అన్ని రకాలుగా అభివృద్ధి చేసినటువంటి చరిత్ర ఉన్న మాకు మళ్ళీ తెలంగాణ గడ్డ మీద క్రియాశీలక రాజకీయాల్లో మా పాత్ర చిరస్మరణీయంగా ఉండే విధంగా మేము అడుగులు వేస్తున్నాం. దానికి మొదటి శ్రీకారమే ఈ మెంబర్షిప్ కార్యక్రమం ద్వారా ప్రారంభించామన్న విషయం ఈ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. అందుకనే తెలుగుదేశం పార్టీ బలం మొత్తం కూడా కార్యకర్తలు. అందుకనే గ్రామ స్థాయి నుంచి డివిజన్ స్థాయి నుంచి కార్యకర్తలు మెంబర్షిప్ చేసి కమిటీలను బలోపేతం చేద్దాం. తెలంగాణ గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలు ఆడించాలి, లేకపోతే రాజకీయ చరిత్రలో ప్రధాన భూమిక పోషించాలనేటువంటి లక్ష్యంతో.